హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను చూపించబోయే డిష్ ఏంటంటే బీట్రూట్ పచ్చడి అండి. ఫ్రెండ్స్, అందుకోసం నేను ముందుగానే రెండు బీట్రూట్ని తీసుకొని వాటిని పైన పొట్టాన్ని తీసేసి వాటిని శుభ్రంగా వాష్ చేసేసి ఈ విధంగానే చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఫ్రెండ్స్, ఈ బీట్రూట్ అనేది మనకి హెల్త్కి చాలా మంచిదండి. బీట్రూట్ ఇష్టపడని వాళ్ళు కూడా ఈ పచ్చడి తింటే నిజంగా బీట్రూట్ని ఖచ్చితంగా తింటారు. ఫ్రెండ్స్, ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు బీట్రూట్ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఫ్రెండ్స్, ముందుగానే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకోవాలండి. దాంట్లోకి కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైన తర్వాత అర స్పూన్ వరకు జీలకర్ర అనేది వేసుకోవాలి. ఫ్రెండ్స్, జీలకర్ర కొంచెం ఈ విధంగా చిటపట్లాడే టైంలో ఒక నాలుగు పచ్చిమిర్చి, నాలుగు ఎండుమిర్చి, ఒక ఐదారు వరకు ఎండుమిర్చి వెల్లుల్లి రెమ్మలను ఇందులోకి వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇలాగా పచ్చిమిర్చి ఎండుమిర్చి కలిపి వేసుకుంటేనే పచ్చడి అనేది బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఈ విధంగా పచ్చిమిర్చి ఎండుమిర్చి వేగిన తర్వాత రెండు రెమ్మల వరకు కరివేపాకుని ఇందులోకి వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా కొంచెం వేగనివ్వాలి. ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేగిన తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అదే కడాయిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలు వేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని ఈ బీట్రూట్ ముక్కలను బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ బీట్రూట్ ముక్కలు ఫ్రై అవడానికి ఒక అర స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే మనకి బీట్రూట్ అనేది బాగా మగ్గుతుందండి. ఫ్రెండ్స్, చూడండి, మనకి బీట్రూట్ అనేది కొంచెం వేగిందనమాట. ఇప్పుడు ఈ చింతపండుని చిన్న ఉసిరికాయ సైజు చింతపండుని తీసుకున్నానండి నేను, వేసేసుకోవాలి. ఈ వేడికి చింతపండు అనేది కొంచెం మగ్గుతుందండి, అప్పుడు బాగుంటుంది పచ్చడి అనేది. ఫ్రెండ్స్, చూడండి, మనకి బీట్రూట్ అనేది కంప్లీట్గా మగ్గిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది బాగా చల్లారనివ్వాలండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి ఎండుమిర్చిలోకి కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలి. కొద్దిగా వేసుకోవాలండి, ఎందుకంటే మనం బీట్రూట్ ఆల్రెడీ వేసాం కాబట్టి తక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు మూత వేసేసుకొని ఇది మిక్సీ పట్టుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, మిక్సీ పట్టుకున్న తర్వాత మనం చల్లార్చుకున్న ఈ బీట్రూట్ ముక్కలు కూడా దీంట్లోకి వేసుకోవాలి. ఫ్రెండ్స్, వాటర్ అనేది యాడ్ చేయకండి. వాటర్ అనేది యాడ్ చేస్తే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. ఇది వన్ వీక్ వరకు నిల్వ ఉంటుంది పచ్చడి. ఫ్రెండ్స్, ఇది కూడా కొంచెం మిక్సీ పట్టేసుకొని చూపిస్తానండి. ఫ్రెండ్స్ చూడండి, ఇలాగా మనం మిక్సీ చేసుకునేటప్పుడు చిటికెడు బెల్లాన్ని కూడా యాడ్ చేసుకుంటే మనకి డబల్ టేస్ట్ జరుగుతుందండి. ఫ్రెండ్స్, ఇది ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదండి. ఇంకొకసారి మిక్సీ వేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా మనం మరీ మెత్తగా కాకుండా ఈ విధంగానే పచ్చడి అనేది మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు వేసుకోవాలండి. ఫ్రెండ్స్, తాలింపు వేసుకోవడానికి ఒక మూకుడు పెట్టేసుకుని నేను కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు. ఫ్రెండ్స్, శనగపప్పు వేగిన తర్వాత సాయం మినపప్పు ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ దాకా ఆవాలు వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇవి కొంచెం వేగనివ్వాలి. ఫ్రెండ్స్, మనం ఆల్రెడీ వెల్లుల్లి రెమ్మల్ని ముందుగానే వేసేసాం కాబట్టి ఇప్పుడు వెల్లుల్లి అవసరం లేదండి. ఫ్రెండ్స్ చూడండి, పప్పులన్నీ వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మనం ముందుగానే మిక్సీ పెట్టుకున్న బీట్రూట్ని పచ్చడిని ఇందులోకి వేసేసుకోవాలి. సో బాగా మిక్స్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇలా చేయడం వల్ల ఏంటంటే పచ్చడి అనేది పచ్చివాసన ఏమన్నా ఉన్నా పోతుందండి. అందుకోసం ఇలా తాలింపులో వేసాను. ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం మరొక గిన్నెలోకి పచ్చడి తీసేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, బీట్రూట్ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నేను ఒక వేరే బౌల్లో తీసేసాను. ఫ్రెండ్స్, నేను చేసిన ఈ బీట్రూట్ పచ్చడి కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.